అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఈరోజు ఒక ప్రముఖ దేవాలయం కోసం తెలియచేయడం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మామిడికుదురు మండలంలో ఉన్నటువంటి అప్పనపల్లి గ్రామం ఏదైతే ఉందో, ఈ అప్పనపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం శ్రీ బాలబాలాజీ స్వామివారి కింద ఇక్కడ వెలిసి భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కోరిన కోరికలు తీర్చేటటువంటి కొంగు బంగారమే ఏదైతే మన ప్రజలు భక్తులు వారి యొక్క బాధలను తీరుస్తూ కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రతి భక్తునికి కూడా తోడుగా నిలుస్తూ వారి బాధలను తీరుస్తూ బాలబాలాజీ స్వామివారు అందరికీ కూడా ఇలవెలుపుగా నిలవడం జరిగింది. ఈ దేవాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామంలో కొలువై ఉంది. సుమారు అమలాపురం నుండి 20 కిలోమీటర్ల దూరంలో, అలాగే రాజోలు దగ్గర నుండి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఆలయానికి చేరుకోవచ్చు. మరి ముఖ్యంగా ప్రతి శనివారం ఇక్కడ భక్తులు రద్దీ ఎక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, మొక్కులు విపరీతంగా తీర్చుకోవడం జరుగుతుంది. ఆ యొక్క మొక్కులను ఏ విధంగా అంటే ఎక్కువగా ఇక్కడ స్వామివారికి చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గర దాకా కూడా అందరూ కూడా తలనీలాలు ఎక్కువగా సమర్పిస్తూ ఉంటారు. ఆ శనివారం వచ్చినప్పటికైతే చాలా హెవీ క్రౌడ్ ఉంటారండి. మధ్యాహ్నం నుండి క్రౌడ్ తగ్గడం జరుగుతుంది. ఈ దేవాలయానికి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుండి విపరీతంగా ఎక్కువ మంది భక్తులు రావడం జరుగుతుంది. చాలా చాలా నమ్మకమైనటువంటి అనుగ్రహం కలిగినటువంటి దేవుడిగా ప్రసిద్ధి చెందారు. మరీ ముఖ్యంగా ఈ అప్పనపల్లిని బాల తిరుపతిగా కూడా పిలవడం జరుగుతుంది. స్వయంగా ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామియే ఒక భక్తునికి, ఏదైతే ముల్లెటి రామస్వామి గారు అనేటటువంటి భక్తునికి కళ్ళలో కనిపించి నేను స్వయంభూగా నేను అక్కడ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి నువ్వు ఏమి చింతించకు, నేను అక్కడ వెలిసి నీ చేత సేవలు చేయించుకోవడం జరుగుతుందని చెప్పేసి కలలో రామస్వామి గారికి చెప్పడం, ఆ చెప్పిన విధంగా రామస్వామి గారు ఏదైతే కొబ్బరి రాసులలో స్వామివారు వెలవడం, అప్పటి నుండి కూడా రామస్వామి గారు వారి కుటుంబీకులు శ్రీ శ్రీ స్వామివారికి నిత్య పూజలు చేస్తూ ఆలయ ప్రసిద్ధి చెందడానికి ముఖ్య కారకులుగా, ఆలయ నిర్మాణకర్తలుగా శ్రీ రామస్వామి గారు ఉండడం జరిగింది.
ఈ బాలబాలాజీ ఆలయంలోకి వెళ్ళే ముందు మొదటగా మనం గోదావరి నదిలో స్నానం ఆచరించి పాత గుడి ఏదైతే ఉందో మనకి ఆ వెలిసినటువంటి స్వామివారి ప్రతిమలు ఆ పాత గుడిలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ పాత గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత పిమ్మట తరువాత కొత్తగా నూతనంగా నిర్మించిన ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అద్భుత విగ్రహ స్వరూపాన్ని మనం దర్శించుకుని పుణ్యతులు కావచ్చు. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఈ అప్పనపల్లి దేవస్థానాన్ని దర్శించిన వారందరూ కూడా గోవిందాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా దర్శించుకోవాలనుకున్న వారు వెంటనే దర్శించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాలు.